నమస్కారం. బిజినెస్ స్టార్టప్ చేసుకోవాలని అనుకుంటున్నారు కదా, అనుకోవడం ఏంటంటే నిజంగానే, ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా మందికి ఏంటంటే వర్క్ చేసుకోవడం కంటే, అంటే జాబ్ చేసుకోవడం కంటే బిజినెస్లోనే చాలా బిజినెస్కి కొంచెం అమౌంట్ పెట్టేసి అందులో ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టుకొని దాన్నే మనం ఇంకా ఎక్కువగా గ్రోత్ చేసుకోవాలని చాలామందికి ఆశగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మరి చాలా మందిలో ఏంటంటే బిజినెస్ స్టార్టప్ చేసుకోవాలని అసలు ఎక్కడి నుండి చేయాలి, ఎక్కడ బెటర్ ఉంటుంది, ఎక్కడ కలెక్షన్స్ మంచిగా ఉంటుంది, ఎక్కడ మనకి వెళ్తే వాళ్ళ సర్వీస్ ఏ విధంగా ఉంటుంది, మనకి వన్ టైంలోనే ఇస్తారా లేకపోతే మనకి లాంగ్ టైం అంటే మనం తీసుకున్న దగ్గర నుండి మనకి ఖచ్చితంగా వాళ్ళు హెల్ప్ చేస్తారా అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. సో ఖచ్చితంగా మీకు రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్ ఒకసారి విజిట్ చేయండి. కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేసి నెంబర్ కూడా సేవ్ చేసుకోండి, నేమ్ కూడా సేవ్ చేసుకోండి. ఫస్ట్ నార్మల్గా కాల్ చేసి దాని తర్వాత మీరు లైవ్ విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది రాజరచన తరపు నుండి మీకు ఖచ్చితంగానే బిజినెస్లో డబల్ త్రిబుల్ మార్జిన్ తెచ్చిపెట్టే కలెక్షన్స్ ఉన్నాయని. సో ఇక్కడ మీరు బిజినెస్ స్టార్టప్ చేసుకునే వాళ్ళకి కేవలం 25,000 30,000లోనే బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకునే అవకాశం మీకు అందిస్తుంది. ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. ఇక్కడ నుండి మీకు లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కూడా వస్తుంది కలెక్షన్స్ ద్వారా. మరి దాన్ని మీరు చూడాలనుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందే.